మనకి మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు లేదా మన సంబంధించిన ఇండియన్స్ వేరే వేరే దేశాల్లో ఉంటే ఒక సంఘంగా ఏర్పడి అప్పుడప్పుడు పండగలు పబ్బాలు జరుపుకోవడం మనకు తెలుసు. లేదు పండగలు పబ్బాలు ఉన్నా లేకున్నా వాళ్ళ యానివర్సరీ ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా మన వాళ్ళని ఇక్కడ నుంచి సెలబ్రిటీస్ని పిలిచి హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాగే మన తానా, నాట, ఆట, గాట అవార్డ్స్ ఇస్తారు, ఫిలింఫేర్ అవార్డ్స్ ఇస్తారు, చిన్న చిన్న ప్రోగ్రామ్కి సినిమా వాళ్ళని పిలుస్తారు, పండగల్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకొని వాళ్ళని వీళ్ళని పిలుస్తారు. ఇవన్నీ తెలిసిందే. అండ్ క్రికెట్ లీగ్స్ కూడా క్రియేట్ చేసేసి వాళ్ళకి అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. మన సినిమాలు అక్కడ రిలీజ్ అయినప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. మనకు తెలుగు వాళ్ళకి ఇంతవరకు తెలుసు. సేమ్ అలాగే కా మలయాళంలోనూ తమిళంలోనూ కూడా <coughs> పొంగల్, ఇంకేమైనా ఫెస్టివల్, కేరళ ఓనం లాంటివి ఉన్నప్పుడు కూడా బయట దేశాలలో వాళ్ళ వాళ్ళ అభిమానులు చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. అండ్ అలాగే కొంతమంది సెలబ్రిటీస్ని పిలుచుకుంటారు. సో ఆస్ట్రేలియా మెల్బోర్న్లో జరిగినటువంటి ఒక చిన్న కార్యక్రమం, ఓనం సెలబ్రేట్ చేశారు వాళ్ళు. సో Navya Nair అనే ఒక మలయాళీ నటిని తీసుకెళ్లారు. సరే, Navya Nair బాగానే ఉండింది, ఇక్కడ పాస్పోర్ట్ వీసా అన్నీ చెక్ చేశారు, చక్కగా వెళ్ళింది. ఎయిర్పోర్ట్ సిబ్బంది ఆవిడ్ని ఆపి, ఈవిడి దగ్గర ఏదో ఉందంట ఏదో ఉందంట అని అందరూ మాట్లాడుకొని, ఆ తర్వాత ఈవిడ్ని పట్టుకొని ఇలాంటివి నిషేధం అండి, మీకు శిక్ష పడుద్దా లేకపోతే జరిమానాతో వదిలేస్తారా మాకు తెలియదు అని కొంచెం చర్చలు జరుపుకొని, ఆ తర్వాత ఆవిడ హ్యాండ్ బ్యాగ్లో ఉన్నటువంటి ఆ వింత వస్తువుని తీసుకెళ్ళి దాన్ని క్రష్ చేసి అక్కడక్కడ పా డస్ట్బిన్లో పడేసి, ఓకే మేడం మీరు వెళ్ళండి, ఇక మీదట ఎప్పుడు ఆస్ట్రేలియా వచ్చినా మెల్బోర్న్ ఎయిర్పోర్ట్లో ఇలాంటి స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి, దయచేసి ఇలాంటి వస్తువులు తీసుకురాకండి అన్నారు. సో ఈవిడ ఏమైనా పేలుడు పదార్థం తీసుకెళ్ళిందా, డ్రగ్స్ తీసుకెళ్ళిందా, లేకపోతే ఇంకేమన్నా మెడిసిన్స్ తీసుకెళ్ళిందా, లేకపోతే ప్రొహిబిటెడ్ వస్తువులు ఏమైనా పట్టుకెళ్ళిందా, భయంకరమైన పట్టుకెళ్ళిందా అంటే ఓవరాల్గా అది మూరెడు మల్లెపూలు అంటే పదిహేను సెంటీమీటర్ పదిహేను సెంటీమీటర్లు అంతే. మూరెడు అంటే ఇంతో ఇంతో ఉంటుంది, పదిహేను సెంటీమీటర్లు అంటే అరమూరెడు మల్లెపూలు. అరమూరెడు మల్లెపూలు ఎక్కడివి అంటే ఆవిడ Onam is the festival Kerala వాళ్ళకి, మనకు బతుకమ్మ ఎలాగో వాళ్ళు అలా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. మనకు బోల్డ్ పండుగలు ఉన్నాయి కానీ కేరళకి ఓనం అనేది ఒక సపరేట్, లైక్ మన సంక్రాంతి లాగా చాలా పెద్ద పండుగ అక్కడ. ఆ పూలతో చక్కగా ఒక బతుకమ్మ లాంటిది ఒకటి పేర్చి దాన్ని డెకరేట్ చేసి దాని చుట్టూ ఆడుతా పాడుతా ఎంజాయ్ చేస్తారు. ఆ రోజు చాలా పవిత్రంగా ఉంటారు, పవిత్ర దినంగా భావిస్తారు. సో విదేశాల్లో ఉన్నటువంటి కేరళియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ పండుగను అక్కడ చేసుకొని మన భారతదేశం నుంచి కొంతమంది సెలబ్రిటీలు ఉంటే బాగుండు అని Navya Nair కి టికెట్ వేసి పిలిచారు, ఇంత పేమెంట్ కూడా. ఈవిడ ఏం చేసింది, కొప్పు నిండా మల్లెపూలు నీట్గా చుట్టేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఆ తర్వాత ఏం జరిగింది, మనం క్రాస్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఉంగరాలు, బెల్ట్లు అన్నీ అందులో వేస్తాం కదా ట్రేలో, ఫోన్, నగలు నట్రా అన్నీ తీసి వాచ్, బెల్ట్ అన్నీ పెట్టి మళ్ళీ అటు వెళ్ళి మనం పెట్టుకుంటాం. ఈ క్రమంలో ఆవిడని అడిగింది ఏంటంటే, మేడం మీ తలలో ఉన్న మల్లెపూలు కూడా తీసి అక్కడ పెట్టండి. తీసింది, పెట్టింది, it's okay. నిబంధనలు ఉన్నప్పుడు మనం పాటించాలి. అది వెళ్ళిన తర్వాత ట్రే మన వైపు వస్తుంది, అన్ని మంచి వస్తువులే ఉన్నాయి కదా వస్తుంది అనుకుంటాం. సడన్గా ఇటు వెళ్ళిపోతాయి. అదేంటి అటు వెళ్ళిపోయింది, అందులో ఏముంది అనుకుంటే మేబీ పెన్ను, కొన్ని కీ చైన్లు ఇలాంటివి ఉన్నప్పుడు వాటికి కత్తులు కటార్లు ఉంటాయి. అదేమన్నా ఇది గుర్తించి పక్కకేసిందా లేకపోతే ఇంకేమైనా ఉందా, ఇవన్నీ కూడా చూసుకొని చూస్తే ఏమన్నా పొట్లాలు ఉన్నాయా చూసుకుంటే అవేముండవు. మూరెడు మల్లెపూలు, అరమూరెడు మల్లెపూలు సారీ. సో ఆస్ట్రేలియాలో ఇవి నిషేధం అంట, చాలామందికి తెలియదు. అందుకని చెప్పి ఆవిడ తెలుసో తెలియకో పట్టుకెళ్ళింది. ఇక మీదట తెలిసి తీసుకెళ్తే మళ్ళీ శిక్షలు విధిస్తారు. ఎందుకు అంటే నువ్వు తాజాగా పండినవి లేదా ఎండినవి, ఫ్రూట్స్ are dry fruits, పండినవి I mean లేదా ఎండినవి, ఫ్లవర్స్, విత్తనాలు, రైస్, బార్లీ, గోధుమలు, షుగర్, తేనె, బెల్లం అండ్ అలాగే నెయ్యి, పాల ఉత్పత్తులన్నీ లైక్ ఐస్ క్రీమ్ లేకపోతే curd, milk, paneer, like this kind of butter, tea, తేనె, ఇవన్నీ ఇంకొన్ని ఉన్నాయి, ఆయిల్స్, నూనెలు తీసుకెళ్ళడం అక్కడ నిషేధం. మరి వాళ్ళు ఎందుకు అలా పెట్టుకున్నారో మనకు తెలియదు. మంచివే అని మనకు అనిపిస్తే మరి వాళ్ళ వాళ్ళ భయాలు వాళ్ళవి. అలా ఎండినవి పండినవి అక్కడిక్కడ ఉంటే వాటి వల్ల వైరస్లు వచ్చి జనాలకి లేనిపోని రోగాలు వస్తాయని వాళ్ళ ఇది. సో మనం కూడా గౌరవించాలి అక్కడికి వెళ్ళినప్పుడు. ముఖ్యంగా మెల్బోర్న్లో ఖచ్చితంగా ఇలాంటివన్నీ ఉంటాయి. అండ్ నెక్స్ట్ అసలు ఆస్ట్రేలియా ఖండం మనం చూస్తే ఎంత పెద్దదంటే మన భారతదేశానికి ఒక ఆరేడింతలు పెద్దది, పదింతలు కూడా పెద్దదేమో నాకు అంతగా తెలియదు. కానీ జనాభా మన హైదరాబాద్ అమీర్పేటలో ఉన్నంత మంది కూడా కంప్లీట్గా ఉండరు. పెర్త్లో కానీ ఎక్కడ మీరు తీసుకున్నా కూడా, మెల్బోర్న్ are what ever, జనాభా చాలా తక్కువ వాళ్ళ దగ్గర. సో ఉన్నలో ఉన్నంత వాళ్ళకి ఎలాంటి ఇది జరగకుండా వాళ్ళ వాళ్ళ ప్రాణాలని చాలా ఇదిగా కాపాడుకుంటారు. అందుకని వేరే దేశం నుంచి వచ్చే ఇలాంటి వస్తువుల మీద ఒక నిబంధన అనేది ఉంది. మనం కూడా వాళ్ళని గౌరవించాలి. అంటే వాళ్ళకి అక్కర్లేదు మనం అక్కడికి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఇవన్నీ తీసుకెళ్లకుండా వాళ్ళతో వాదోపవాదాలు పెట్టుకోకుండా ఉంటే ఓకే. అండ్ ఇట్లా సున్నితమైన అంశాలకే వీళ్ళు ఇన్ని రిస్ట్రి రిస్ట్రిక్షన్స్ పెట్టారు అంటే ఏమైనా ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ తీసుకెళ్తే వాళ్ళకి ఖచ్చితంగా జైలు శిక్ష ఉంటుంది, వాళ్ళు క్షమించరు. చాలా కఠినంగా కొన్ని కొన్ని దేశాలు కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటాయి. మనం కూడా వాటిని గౌరవిస్తే మంచిది. Thank you so much.